దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి ఒక్క దినంలాగానే ఇవాళ కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యాలు వినండి, దాని ప్రకారమే నడుచుకోండి. ఎందుకంటే ఈ యొక్క అంత్య దినాలు, అపాయకరమైన దినాల్లో ఇటువంటి చిన్న చిన్న వాక్యాలు వినడం అనేది ఏదో ఒక పరిస్థితిలో మనకి వాక్యాలు ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి విని దాని ప్రకారమే నడుచుకోండి. ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే యెషయా గ్రంథము 54వ అధ్యాయం మనం తీసినట్లయితే, యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనం మనం చదువుకుందాం. 54:17లో మనం చూస్తే, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అంటున్నాడు. మరలా చదువుకుందాము. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అంటున్నాడు. సాధారణంగా ఆయుధాలు ఎందుకు వాడతారండి? ఆయుధాలు అవతల మనం చంపడానికి లేదా వాళ్ళని కొట్టడానికి కదా. అట్లాగా అటువంటి ఉపయోగాల కోసం ఆయుధాలు వాడుతూ ఉంటారు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, ఇక్కడ మనకు విరోధముగా, మనం చేసే పనులకు విరోధముగా, మనం చేసే కార్యాలకు విరోధముగా చాలామంది మన శత్రువులు ఉంటూనే ఉంటారు. మనకు కనపడరు వాళ్ళు. మనం ఏదైనా ఒక పని చేస్తున్నాం అనుకోండి, ఒక నిర్మాణం చేస్తున్నాం అనుకోండి, ఒక మంచి కార్యం చేస్తున్నాం అనుకోండి, దానికి విరోధముగా చెడు కార్యం చేయాలి, అలా మంచి పని ఆపేయాలి అని చాలామంది కూడా గుంటలు తవ్వుతూ ఉంటారు. అది మనకు కనపడదు. కానీ ఎవరు కనపడింది అదంతా కూడా దేవుడు మొత్తం చూస్తూ ఉండేవాడు కాబట్టి ఆయనకు మొత్తం అర్థమైపోయింది కదా. అవునండి. అప్పుడు దేవుడు ఏం చేస్తూ ఉంటాడు, ఆ ఏదైతే మనకు విరోధంగా రూపించారో, ఎవరైతే మనకు విరోధంగా చేయాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరినీ కూడా దేవుడు ఆపివేస్తాడు, వారి యొక్క మనసులు మార్చివేస్తాడు కదండి. మనకు విరోధంగా సాతానుడు మనల్ని ఎన్నో విధాలుగా దేవుళ్ళని తొలగించాలి, వీళ్ళు ఎట్లాగైనా బయటికి లాగేయాలని చెప్పి సాతాను చూస్తూ ఉంటాడు. ఎన్నో ఆయుధాలు పెడుతూ ఉంటాడు కదండి. ఒక ఆయుధంతో ఒక జంతువుని ఎలాగైతే వేటగాడు చంపేస్తాడో అట్లాగా సాతానుడు ఆయుధాల ద్వారా ఏమండి కొన్ని మనుషుల్లోకి దూరి వాళ్ళ ద్వారా మనల్ని కృంగింప చేయాలని చెప్పేసి, దేవుళ్ళని తొలగిపోవాలని చెప్పేసి అలా చేయాలని సాతాను చూస్తూ ఉంటాడు. అయితే దేవుడి వాక్యాలు ఎందుకు ఉంచాడు? వాటిని విని ఇటువంటి ఏవైతే బైబిల్లో సంఘటనలు జరిగినాయో అవన్నీ మన నిజ జీవితంలో కూడా జరుగుతాయి. కాబట్టి మీరు వాక్యాలు విని జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్తగా ఉండండి, నేనే క్రీస్తుని అని చెప్పి చాలామంది మోసపుచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని దేవుడు మన కొరకు ఈ వాక్యాలు ఉంచాడు. దేవుడు అంటున్నాడు, దేవుళ్ళు ఖచ్చితంగా నిజంగా మంచిగా ఉంటే కనుక నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు అంటున్నాడు. యోబు కుటుంబం చుట్టూ కూడా దేవుడు కంచె వేశాడు. యోబు కుటుంబం అంతకంతకు అది వర్ధిల్లుతూనే ఉంది. నాకు తెలిసి వారి ఇంటి చుట్టుపక్కల ఉండేవాళ్ళు, యోబు గారి యొక్క ఇంటి చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా చూసి మరి ఎలాగైనా సరే దాన్ని పోగొట్టాలి, అతని యొక్క ఆస్తి అంతా తీసేసుకోవాలి అని చెప్పి ఎంతమంది ఆశించుంటారు. కానీ వాళ్ళందరి ఆలోచనలు ఈ యొక్క యోబు కుటుంబం మీదకి రాకుండా దేవుడు ఏం చేశాడు, వాటన్నింటినీ కొట్టివేసినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే మన కుటుంబం మీదకి కానీ మన మీదకి కానీ ఇతరులు ఏదైనా చెడు చేయాలని చూసినప్పుడు మనకు అది తెలియదు, కానీ దేవుడు తెలుసు కదా. దేవుడు ఖచ్చితంగా ఆ చెడును రాకుండా నీకు నీ కుటుంబాన్ని క్షేమంగా ఉంచి ఆయన రక్షిస్తూ కాపాడుతూ ఉంటాడు. దేవదూతలు నీకు కావలి ఉంచుతాడు. యోసేపు విషయంలో మనం చూస్తే కనుక ముందంతా కూడా ఎంతో శ్రమ పెట్టారు, తన యొక్క అన్నలు శ్రమ పెట్టారు. మళ్ళా ఒక ఇంటికి మరి అమ్మేసినప్పుడు అక్కడ కొంత శ్రమ జరిగింది. చివరికి సాతాను ఎక్కడ తీసుకెళ్ళాడు, జైల్లో తీసుకెళ్ళి పెట్టాడు. ఇక సాతాను అనుకున్నాడు, ఈ జైల్లో ఇతని పని అయిపోయింది, చనిపోతాడు అని అనుకున్నాడు. కానీ దేవుడు అలా కాదు కదా. దేవుడు ఏం చేశాడు, యోసేపును తీసుకువెళ్ళి ఆ జైల్లో ఉన్నటువంటి యోసేపును తీసుకువెళ్ళి సింహాసనం మీద ఎక్కించాడు, రాజుగా చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం కదండి. అక్కడ సాతాను యొక్క ఆయుధము, సాతాను ఏదైతే చేయాలనుకున్నాడో దానికి రివర్స్లో యోసేపుకి ఆశీర్వాదం వచ్చేలా దేవుడు చేశాడు. ఆ విధంగా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. విశ్వాసంతో నిరీక్షణతో ఉండాలి. దేవుడు నన్ను తప్పించగలడు, ఈ సమస్యలను తీర్చేయగలడు, తీసివేయగలడు, సాతాను యొక్క శోధనను వెళ్ళగొట్టగలడు అన్న నిరీక్షణతో నువ్వు ఉంటే కనుక నీకన్నీ కూడా సాధ్యమే. వినుట వల్ల విశ్వాసం కలుగును అంటున్నాడు దేవుడు. కాబట్టి ఈ వాక్యాలు విన్న వాళ్ళు విశ్వాసం కలిగి మీరు దేవుళ్ళో ప్రార్థన చేస్తూ ఉండండి. మీకు మీ కుటుంబానికి ఏవైతే సాతానుడు మరి చేయాలని చూస్తున్నాడో అటువంటి ఆయుధములు అన్నీ కూడా దేవుడు తొలగించే దేవుడుగా ఉంటున్నాడు. అలాగే ఇంకో మాట చూడండి, 15వ వచనం మనం చూస్తే 15, జనులు గుంపు కూడినను వారు నా వలన కూడరు, నీకు విరోధంగా గుంపు కూడు వారు నీ పక్షపు వారగుదురు అంటూ ఉన్నాడు. నీకు విరోధంగా నువ్వు ఒక్కడవే, నీకు విరోధంగా 100 మంది 50 మంది చేయాలని చూశారనుకోండి, వాళ్ళందరినీ కూడా దేవుడు ఏం చేస్తా అంటున్నాడు, మిత్రులుగా నీకు మారుస్తా అంటున్నాడు. వాళ్ళందరినీ కూడా నీ దగ్గరికి వచ్చేలాగా, నీ కోసం వాళ్ళు ఉండేలాగా, నిన్ను వాళ్ళు ప్రేమించేలాగా చేస్తాను, వాళ్ళందరి యొక్క మనసును మార్చేస్తాను అని చెప్పి దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం పట్టుగా ప్రార్థన చేయండి. ప్రభువా, ఎటువంటి సాతాను యొక్క శోధన కానీ క్రియలు కానీ మా కుటుంబం మీద ఉంటే తీసివేసి వెళ్ళగొట్టే నాయన, చాలామంది కూడా మరి దిష్టి తీస్తూ ఉంటారు, చేతబడులు అవి చేస్తూ ఉంటారు కదండి. మన మీద రావాలని చెప్పి చేతబడులు అవి చేస్తూ ఉంటారు, అపవాది కార్యాలు చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ప్రార్థన కదండి. ప్రార్థన, విశ్వాసము నీకు ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే నీకు విరోధంగా ఏదైతే ఆయుధాలు ఉన్నాయో వాటంటే కూడా దేవుడు తొలగించి తప్పిస్తాడని చెప్పి దేవుడు ఈ వాగ్దానం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. దేవుడి వాగ్దానము దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.